హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి జెమినీ కాటన్ శారీస్ అండి. ఈ జెమినీ కాటన్ శారీస్లో కూడా రెండు ముక్కలు ప్లస్ బా డ్యామేజ్ చీరలు ఏవైనా రావచ్చు. అయితే కొంచెమే ఉందండి ఐటము. ఇవాళ ఆఫర్ కింద వేస్తాను, క్లియరెన్స్ సేల్ అనుకోండి. Gemini cotton only clearance sale ఎంత అంటే త్రీ హండ్రెడ్ అండి. మినిమం త్రీ త్రీ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటి రెండు తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మినిమం త్రీ శారీస్ తీసుకోవాలండి. ఇవాళ ఒక్క రోజుకే మూడు వందలండి. అయితే దీంట్లో డ్యామేజీ రావచ్చు, లేదంటే రెండు ముక్కలు రావచ్చు, ఏవైనా కూడా. ఎందుకు క్లియరెన్స్ సేలు అంటే ఎల్లోలు ఇలా ఎల్లోలు ఉన్నాయండి ఎక్కువ, అందువల్ల మీరు యాభై రూపాయలైనా తగ్గించింది అనుకోవద్దు. దీంట్లో యాభై రూపాయలు రాదండి, పాతిక రూపాయలు నష్టం, పాతిక రూపాయలు మామూలుగా మాకు వచ్చేది పాతిక రూపాయలు అయితే ఇప్పుడు ఇంకో పాతిక రూపాయలు నష్టంతో ఇవి వేసేస్తున్నానండి. ఓకేనా? ఎందుకు అంటే ఎల్లోలే ఎక్కువ వచ్చేస్తున్నాయండి. ఆ ఎల్లోలు అయిపోవాలి అంటే ఖచ్చితంగా నేను ఈ కాస్ట్కి పెట్టాలండి. ఓకేనా? త్రీ హండ్రెడ్ తీ త్రీ ఫిఫ్టీకి తీసుకున్న వాళ్ళు మాత్రం మీరు ఇంత అమ్మారు కదా అని అనుకోవద్దు, తప్పదండి. క్లియర్ అవ్వాలి అంటే సేల్ తప్పదండి. ఓకేనా? నేను ప్రతిసారి కూడా ఇలా మామూలుగా నాలుగు మడతల మీద చూపిస్తానండి, ఓపెన్ చేయను. ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఒకసారి మనం ఎల్లో కలర్ చూపించామండి. ఇట్లా ఎక్కడికి వచ్చినా ముక్క పర్లేదు అనుకుంటేనే బుక్ చేసుకోండి. ఓకేనా? ఈ ముక్క అనేది జాయింట్ మనం తీసేసి కుట్టించుకుంటే కనపడదండి ఫస్ట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పళ్ళు కంపల్సరీ వస్తుంది. రెండు ముక్కలు అయితే రెండు ముక్కలు అని చెప్తాను, బార్ చీర అయితే బార్ చీర అని చెప్తాను. ఈ ఇవి వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి, ఓన్లీ త్రీ హండ్రెడ్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ముక్క ఎక్కడికైనా వచ్చినా పర్లేదు అనుకొని బుకింగ్ చేసుకోండి. జెమినీ కాటన్ బాగుంటుందండి ఐటము. ఓకేనా? బాగుందండి శారీ శారీ అయితే బాగుంది. రాధిక వచ్చిందా? శారీ అయితే చాలా బాగున్నాయండి. ఇదిగోండి కలర్ కూడా బాగుంది. ఇవి త్రీ హండ్రెడ్ అండి. ఓకేనా? ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. మూడు తీసుకుంటే కంపల్సరీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇక్కడికి వచ్చిందండి, ఇదిగోండి. ఓకేనా? మూడు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటి తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ముక్క అనేది ఏది అనేది చెప్తాను. అంటే ఫోల్డింగ్ మొత్తం ఇప్పదీయలేనండి, నాకు ఫోల్డింగ్ ఇప్పదీయడానికి ఇది కుదరదండి. ఓకేనా? పళ్ళు అండి ఇలా ఎల్లో కలర్ ఆగినందువల్లే మీకు నేను ఎక్కువ చెప్తున్నాను. డ్యామేజీ రెండు ముక్కలు అయితే డ్యామేజీ రాదండి, మళ్ళీ అది కూడా చెప్తాను. ఓన్లీ ఎల్లో కలరే ఆగిపోయినాయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో మాకు బేల్ తీసుకుంటే బేల్లో దీన్ని ఏరుకోవడం అలా ఏముండదండి. మంచి చీరలు తీసుకోవడం అవి వద్దు అని చెప్పడం అలా ఉండదు. అందువల్ల మాకు ఏ వచ్చినా కూడా తీసుకోవాలండి, తప్పదండి. ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇది I think bar చీర అయి ఉండొచ్చు. ఇలా మరకొచ్చింది కదా, ఇదిగోండి మూడు యాభై అమ్మిన చీర అండి ఇది. ఓకేనా? తీసే మూడు యాభై అమ్మిన చీర ఇప్పుడైతే త్రీ హండ్రెడ్కి వచ్చింది.
ఫోన్ ఇస్తే అంట ఆంటీకి ఎడతాను.
ఇందులో కాదు ఉండేది అవి.
తినడానికి బేకరీకి వెళ్దామా?
ఆంటీని తీసుకొని వెళ్ళు. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఇటీ నాన్న ఫోన్ ఇటు ఇచ్చేసి వెళ్ళు, డబ్బులు తీసుకెళ్ళు.
ఎందుకు? ఆహా, మనమే వెళ్దాం, నేను వెళ్దాను.
త్రీ హండ్రెడ్ అండి ఈ శారీ. ఈ శారీస్ ఏవైనా కూడా
నవ్య ఆంటీకి ఏదో చెయ్యాలంట, చైనా ఏదో ట్రాన్సాక్షన్ చేయాలంట.
జెమినీ కాటను త్రీ హండ్రెడ్ అండి. ఇవి మూడు వందల యాభై రూపాయలు పెట్టినవి త్రీ హండ్రెడ్ పెడుతున్నాను ఇప్పుడు. ఇవాళ ఒక్కరోజే క్లియరెన్స్ సేల్ అండి, కానీ మొత్తం అయిపోవాలండి. ఓకేనా? అంత బాగున్నాయి ఐటము. ఇవన్నీ త్రీ ఫిఫ్టీకి తీసుకున్నాను. డ్యామేజీ ఎక్కడ అనే డ్యామేజీ కాదండి, ఇవి రెండు ముక్కలు. వీళ్ళంతవరకు కుర్చీల్లోకి వస్తుంది, లేదంటే పళ్ళు లోపలికైనా వెళ్ళిపోయిద్దండి. ఓకేనా? ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఎల్లో రెడ్ కాంబినేషను బాగుందండి శారీ.
చెప్పు.
పోందమ్మా,
ఆంటీ నవ్య ఆంటీకి మనీ వేయాలి. ఎంత?
థౌజండ్ అంట వైపు
ఆంటీ నెంబర్కేనా?
చెప్పింది పో.
వచ్చా ఇటు ఇప్పుడే.
పళ్ళు అండి. అయితే శారీ మొత్తం కూడా పింక్ కలర్ వస్తుంది. బాగుందండి చీర. ఇలా ఒకటే టూ టూ అలా ఆగిన వల్ల అలా అండి, అంతేను. క్లియరెన్స్ సేల్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి. చాలా బాగుంది కదా, బాగుందండి చీర. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? టక టకా బుక్ చేసుకోండి అండి, అంత బాగున్నాయి. ఇదిగోండి పళ్ళు. త్రీ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి.
ఏం కాటను?
బాగుందండి చీర, కుచ్చుల్లోకి వెళ్ళిపోయిద్ది. ఎక్కడికైనా పర్లేదు, అడ్జస్ట్ అవుతాం అనుకుంటేనే బుక్ చేసుకోండి. ఓకేనా? దానా టక టక రానా. ఓకేనా? బాగుందండి.
అక్క పదిహేను వందలు ఓకేనా?
లేదేమో నాన్న, చూసుకో, అడుగు. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తాడు. బాగుందండి. పళ్ళు, శారీ బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. బాగుంటుందండి.
ఇవి జెమినీ కాటన్ క్లియరెన్స్ సేల్ అండి. ఇవాళ ఇవాళ ఒక్కరోజే అండి. ఇవాళ వన్ డేలో మీరు ఎన్ని పెట్టుకుంటే అన్నీ ఇస్తానండి. మళ్ళీ రేపైనా కూడా నేను చెప్పలేను, కానీ ఈరోజు మాత్రం వన్ డేలో మీరు ఎన్ని పెట్టుకుంటే అన్ని ఇస్తానండి. ఓకేనా? మీరు టకీ టకీ బుక్ చేసుకోండి. పళ్ళు, సారీ ఇది పళ్ళు బాగుంటాయండి. డైలీ యూస్కి మూడు శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదండి పళ్ళు, బాగుంది కదా చీర. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఫోర్ హండ్రెడ్ అమ్మినవి కూడా ఉన్నాయండి, త్రీ హండ్రెడ్ అమ్మినవి ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ అమ్మినవి ఉన్నాయి అలా. ఓకేనా? త్రీ హండ్రెడ్ అండి, ఓన్లీ వన్ డే అండి క్లియరెన్స్ సేల్. మీకు ప్రతిసారి కూడా ఇలా ఫోర్ మడతల మీద చూపిస్తున్నాను చూడండి. ఒకసారి చూసాకే బుక్ చేసుకోండి. కానీ బాగుంటాయి, డైలీ యూస్కి చాలా బాగుంటాయండి ఇవి. ఓన్లీ ఎల్లో కలర్ ఆగిపోయిందని చెప్పి కేవలం ఎల్లో కలర్ కోసమే నేను ఫ్రీ షిప్పింగ్ ఇది పెట్టానండి, క్లియరెన్స్ సేలు. ఓకేనా? చాలా బాగుందండి ఐటమ్ అయితే, బాగుందండి చీర, చాలా బాగుంది. ఇప్పుడు మనం షిప్పింగ్ ఛార్జ్ తీసేసామనుకోండి, మీరు దీనికి ఎంత పెట్టారు అనేది ఆలోచించుకోండి. బాగుంది కదా చీర. ఇది పళ్ళు, ఇదిగో ఎన్నో ఎల్లోలు చూపించాను కదా మీకు. మినిమం ఇప్పుడు నాకు టెన్ ఎల్లోలు చూపించుంటా మినిమం. ఒక బేల్లో అన్నీ వస్తున్నాయండి, ఏం చేద్దాం, అన్నికి నచ్చి తీసుకోవాల్సి వస్తుంది. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బాగుందండి, బాగుంది కదా పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. త్రీ హండ్రెడ్ అండి. త్రీ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటి తీసుకున్న రెండు తీసుకున్న షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మినిమం ఒకటైతే పార్సల్ వేయడానికి కూడా షిప్పింగ్ ఛార్జ్ తీసుకుంటాను. కానీ బాగున్నాయండి, అసలు వదులుకోవద్దండి, మిస్ చేసుకోవద్దు. జెమినీ కాటన్ అంటే చాలా బాగుంటుందండి. ఫ్రెష్ అయితే ఐదు పాతికండి ఈ చీర. త్రీ హండ్రెడ్ అంటే అసలు రైల్వేస్కి బాగుంటుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కొన్ని శారీసే ఉన్నాయండి, అవి అవి మీకు క్లియరెన్స్ సేల్లో పెట్టేద్దాము అని పెట్టాను. మళ్ళీ ఎల్లోలే ఉన్నాయండి, అందువల్ల కూడా అండి పళ్ళులో వచ్చిందండి ముక్క, చక్కగా తీసుకెళ్ళిపోవచ్చు. ఓకేనా? మీకు ఏదైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. శారీ అయితే మస్తు ఉందండి. ఓకేనా? చాలా బాగుంది, బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది.
ఈ మోడల్ వేసాం, చూపించాం కదా. పళ్ళు అండి. శారీ మొత్తం ఇలాగే వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది రెడ్లో. ఓకేనా? పింక్ కూడా తీసి పక్కన పెట్టి. ఇవాళ క్లియరెన్స్ సేల్ అండి.
అదేం పక్కన పెడుతున్నావు?
బాగుందండి. ఓకేనా? త్రీ హండ్రెడ్ అండి. ఓన్లీ ఇవాళ వరకే, ఓన్లీ ఇప్పుడు నుంచి నైట్ దాకా ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి త్రీ హండ్రెడ్ అండి. Only three hundred. అయితే నేను ఎందుకు చెప్పాను అంటే క్లియర్ అవ్వడానికేనండి ఈ సరుకు. ఓకేనా? శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి, నిజంగా చాలా బాగుంది. డిజైన్ అయితే ఇలా వస్తుందండి. ఓకేనా? ఈ కొంచెం ఉన్నాయి, ఆ కొంచెం కూడా క్లియర్ చేసేస్తే బాగుంటుంది ఐటము అని చెప్పి చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేసుకోండి. బాగుంది కదా, మల్లై కాటన్ వచ్చింది, కాఫీ కలరు శారీ అయితే మస్తుంది. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి. ఓకేనా? ఈ శారీస్ అన్ని త్రీ ఫిఫ్టీ అమ్మిందండి. నిన్న కూడా వీడియో చేస్తే త్రీ ఫిఫ్టీ అండి. ఇవాళ ఒక్కరోజే ఒక్కరోజే నైట్ దాకేనండి. అది కూడా రేపు మార్నింగ్ అంటే నేను చెప్పలేనేమో బహుశా. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బాగుందండి. ఇందులో నాలుగు వందల యాభై అమ్మినవి కూడా ఉన్నాయండి ఒక్కోటి. ఓకేనా? చూపించాంగా. శారీ మీద మీకు యాభై రూపాయలు తగ్గిందండి. అయితే మీరు మినిమం త్రీ శారీస్ తీసుకోవాలండి, ఫ్రీ షిప్పింగ్ చేయాలండి.
అతుకు అతుకు.
ఓకేనా? చాలా బాగుందండి ఐటమ్ అయితే. మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది. మలై కాటన్ వచ్చింది, జెమినీ కాటన్లోనే మలై కాటను. ఇవి చాలామంది బుక్ చేసుకున్నారండి. అయితే ఒకటి రెండు ఉన్నాయని చెప్పి మీకు ఆఫర్ ఇస్తున్నానండి. ఇవాళ స్పెషల్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బాగుంది కదా, బార్డర్ కూడా బాగుంది. ఓకేనా? ఇదండి ఇలా వస్తుంది పళ్ళు. పక్కన పెట్టు. అది రెండు ముక్కలు కాదు, ఇలాగ ఇటులాగా. వీటిల్లో ఏ శారీస్ అయినా త్రీ హండ్రెడ్ అండి. మినిమం త్రీ శారీస్ తీసుకోవాలి, అప్పుడే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బాగుందండి. ఓకేనా?
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఉంది పైదాకా chocolate colour. Only three hundred అండి. మూడు శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇలా వస్తుందండి బార్డర్. ఓన్లీ ఇవాళ నైట్ వరకేనండి ఆఫరు, క్లియరెన్స్ సేల్ అండి ఇది కూడా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ రెడ్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. బాగుందండి చీర. ఆరెంజ్ ఇటు. ఎంతతో క్లియర్ అండి ఈ శారీస్. మీకు ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. ఇదండి, బాగుందండి చీర. ఓకేనా?
అతుకు ఎక్కడ ఉందా?
ఇవాళ మాత్రం శారీస్ ఏవి ఓపెన్ చేయట్లేదండి. ఓపెన్ చేయను ఇవాళ, ఎందుకంటే క్లియరెన్స్ సేల్ అండి. ఎక్కడికైనా వచ్చినా పర్లేదని ముక్క మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. కానీ వీళ్ళంతవరకు కుర్చీలోకి వస్తాయి. అయినా ఈ డిజైన్లు కనపడవండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఓకే అండి.